నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాంచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
దసరా మూడో రోజు సందర్భంగా ఈ రోజు కనకదుర్గ అమ్మవారు శ్రీ అన్నపూర్ణ దేవిగా మనకు దర్శనం ఇస్తారు. అన్నపూర్ణ దేవి అన్నాన్ని ప్రసాదించే మాతృమూర్తి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే జీవులకు మనుగడ లేదు.
శ్రీ అన్నపూర్ణాదేవి ఎడం చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నము, వజ్రాలతో పొదిగిన గరిటతో సాక్షాత్ ఈశ్వరునికే భిక్ష అందించే ఘట్టం అద్భుతం. ఆమె దర్శనం సర్వపుణ్యప్రదాయకం. లోకంలో జీవుల ఆకలి తీర్చటం కంటే మిన్న ఏదీ లేదు.
అన్నపూర్ణ దేవి అలంకారంలో దుర్గమ్మను దర్శించడం వల్ల అన్నానికి లోపం లేకుండా ఇతరులకు అన్నదానం చేసే అవకాశం లభిస్తుంది.